సో ఈ హీలింగ్ అనేది ప్రక్రియ చాలా మంచి ప్రక్రియ. ఇది ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యేది. వేరే వాళ్ళ హీలింగ్కి కోసం కూడా వీళ్ళు చేయొచ్చా?
అంటే ఆధ్యాత్మికంగా ఆత్మ జ్ఞాన పరంగా అది నిషేధం. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి ఆ శక్తి వాళ్ళకు ఉంది. వాళ్ళని వాళ్ళు హీల్ చేసుకునే శక్తి ఉన్నప్పుడు వేరే వాళ్ళ ఎనర్జీని మనం అడగక్కర్లేదు. నాకు మీరు హీల్ చేయండి అని అడగక్కర్లేదు. కానీ కొన్ని ఎక్సెప్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు చిన్నపిల్లలకి వాళ్ళు ధ్యానం చేయలేరు. వాళ్ళకి ఎనర్జీ పాస్ చేసి ఎనర్జీని ట్రాన్స్మిట్ చేసి హీల్ చేసుకోవడం అనేది ఒక ప్రక్రియ ఉంది.
ఆహా!
అంటే ఒక ధ్యాని, ఒక మదర్ మెడిటేటర్ అనుకోండి, ఆ మదర్కి ధ్యాన స్థితిలో చాలా చక్కని ప్రకంపనాలతో శక్తి ఉంటుంది, వస్తుంది.
హుహు. హ్మ్.
ఆ చిన్న పాపకి ఎవరైతే జ్వరం వచ్చిందో లేకపోతే ఎపిలెప్సీ వచ్చిందో ఏమొచ్చిందో చక్కగా ట్రాన్స్మిట్ చేయొచ్చు ఆ చిన్న పసిపాపకి.
హుహు.
తర్వాత యానిమల్స్కి మనం హీల్ చేయొచ్చు. ఒక్కోసారి యానిమల్స్కి కొన్ని రోగాలు వస్తాయి.
హుహు.
కింద పడింది, దాని ఎముక ఎరిగింది, కానీ ఫాస్ట్గా హీల్ కావడానికి మన ఎనర్జీ పాస్ చేయొచ్చు. ఒక్కోసారి ఆ ఓనర్ యొక్క రుగ్మతల్ని, రోగాల్ని ఆ యానిమల్ తీసుకుంటుంది, పెట్ యానిమల్ తీసేసుకుంటుంది.
హుహు.
అవి అంత కంపాషనేట్ బీయింగ్స్ అనమాట. అట్లాంటప్పుడు మనం హీల్ చేయొచ్చు. తర్వాత వృక్షాలకి హీల్ చేయొచ్చు, పంటలకి.
హుహు.
ఒక్కోసారి పాడైపోతుంటాయి, ధ్యానం ద్వారా పంపించవచ్చు మన శక్తిని.
మొత్తం ఎనర్జీని అక్కడి దాకా పాస్ చేయొచ్చు. అంటే దీనికి ఏమన్నా ఏరియా అంటే డిస్టెన్స్ ఏమన్నా ఉంటుందా?
నో డిస్టెన్స్, ఎందుకంటే ఆత్మకు ఏ డిస్టెన్స్ లేదు కాబట్టి, పరిధి లేదు.
పరిధి లేదు.
మన ఈ బాహ్య చక్షువులతో ఈ చక్షువులతో, చర్మ చక్షువులతో మనం చూస్తే ఎంతో డిస్టెన్స్, ఇన్ని కిలోమీటర్స్ దూరంలో ఈ వ్యక్తి ఉన్నారు, ఇది ఉంది అనుకుంటాం. కానీ ఆత్మకు డిస్టెన్స్ లేదు, సమయము లేదు. అంటే ఏ ఈ పరిస్థితులకి అధిగమించినటువంటి స్థితి ఈ ఆత్మకు ఉంటుంది.
సమయం కూడా.
కాబట్టి మనం రిమోట్గా జరిగిపోద్ది. ఎంత రిమోట్ వేలో, ఇప్పుడు ఎక్కడో ఉంటారు, అంటార్క్టికాలో ఉన్నారనుకున్నాము ఒక వ్యక్తి, ఆయనకి ఏదో జరిగి ఉంటుంది. కానీ ఇక్కడ ఒక హిమాలయన్ యోగి, ఆయనకి ఈయన ద్వారా చాలా మేలు జరగబోతుంది, లోక కళ్యాణం అర్థం, ఈయన జీవిస్తే ఇంకొక 30-40 సంవత్సరాలు బతికితే ఈయన ద్వారా చాలా కార్యాలు జరుగుతాయి అనుకుంటే ఆయన అక్కడి నుంచే హీల్ చేసేసగలిగే శక్తి ఉంటుంది.
హుహు.
హిమాలయ పర్వతాల నుంచి పంపిస్తారన్నమాట ఎనర్జీని, రిమోట్ అంతే.
అంటే ఇప్పుడు ఇది పరిచయం ఉన్న వాళ్ళకే చేస్తారా? పరిచయం లేని వాళ్ళకు చేస్తారా?
పరిచయం లేని వాళ్ళు కూడా, ఎందుకంటే ఒక్కోసారి మనకి తెలియదు, ఎంతో దివ్య సహకారము పైన లోకాల నుంచి మనకి ఎంతో ఉంది, మనకి తెలియకుండానే జరుగుతూ ఉంటుంది.
ఆ! మనకు తెలియకుండానే మనకు అందుతుంది. ఆ!
సో ఇప్పుడు మనకి ఎట్లా డాక్టర్స్, మెడికల్ డాక్టర్స్ ఉంటారు, అలానే పైన సూక్ష్మలోకాల్లో ఉండే గురువులు అక్కడ కూడా వాళ్ళు మెడికల్ డాక్టర్స్ కంటే చాలా గొప్ప స్థితిలో ఉన్నవారు.
స్థితిలో.
వారు చైతన్య జ్ఞాన స్థితుల నుంచి హీల్ చేసుకునే చేయగలిగే శక్తి సామర్థ్యాలు వాళ్ళకు ఉంటాయి.
పూర్వము ఋషులు వాళ్ళు వీళ్ళు అశ్విని దేవతలను ఎక్కువగా నమ్మేవారట.
Correct madam.
అది
అలాంటి దేవతలు ఉన్నారు, ఖచ్చితంగా ఉన్నారు.
ఆహా!
వాళ్ళని తథాస్తు దేవతలు అంటారనమాట, అశ్విని దేవతల్ని.
అవునా? ఆహా!
ఇప్పుడు అశ్విని దేవతలు అంటే ఎవరో కాదు, ఈ ముక్కులో జోడి గుర్రాల్లాగా ఎప్పుడు శ్వాస ఉచ్ఛ్వాస నిశ్వాసాలు జరుగుతున్నాయి కదా, ఇక్కడే అశ్విని దేవతలు ఉంటారనమాట.
ఆ!
మనం ఏదైనా సంకల్పం చేసినప్పుడు ఇక్కడ ఈ ముక్కులోని గాలి మనం శ్వాస మీద ధ్యాస పెట్టి ఆ సంకల్పం చేస్తాం అనుకోండి, అయిపోతుంది అంతే.
ఓహో!
సంకల్పం అయిపోయింది, తథాస్తు, అది జరిగిపోతుంది.
హుహు.
ఎందుకంటే అంత శక్తి ఈ అశ్విని దేవతల్లో ఉందని చెప్పారు కదా, దాని యొక్క సంకేత రూపంలో చెప్పారు.
ఆహా!
ఈ దేవతా శక్తి ఆ పైన ఉన్నటువంటి దేవతా శక్తులకి కనెక్షన్ ఉంటుంది.
హుహు.
ఈ స్వీయ స్వస్థత అనేది ప్రతి ఒక్కళ్ళకి సాధ్యమే,
మేల్, ఫీమేల్, పెద్ద, చిన్న అందరికీ.
అందరికీ. ఎందుకంటే ఆ యొక్క వ్యవస్థ అంతా కూడా మనకి ఆ దివ్య చైతన్యము మనకి ఏర్పాటు చేసింది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళలో కూడా ఒక ఆత్మ బ్రహ్మ పదార్థం ఉంది కదా, ఆ బ్రహ్మ పదార్థం చూసుకోగలదు. కానీ మనం ట్రస్ట్ చేయాలి, విశ్వసించాలి, నమ్మాలి.
యెస్. ఈ నమ్మకం పైనే ఆధారపడి ఉంటుంది ఫలితాలనేవి.
నమ్మకం పైనే కరెక్ట్. అందుకే ఇప్పుడు మెడికల్ కమ్యూనిటీ కూడా ప్లాసిబో థెరపీ అని మెడికల్ సైన్స్లోనే ప్రూవ్ చేయబడింది.
ఆహా!
ప్లాసిబో అంటే డాక్టర్ గారు ఒక న్యూట్రల్ పిల్ అంటే ఒక విటమిన్ ట్యాబ్లెట్ తెచ్చి ఇది చాలా గొప్ప యాంటీబయాటిక్, వెరీ పవర్ఫుల్, ఇది ఇప్పుడే మార్కెట్లో రిలీజ్ అయింది, ఇది వేసుకుంటే నీ రోగం తగ్గిపోతుందని ఒక చెప్పారనుకోండి, ఆ పేషెంట్ బాగా నమ్మాడు, అది ఏంగానే తగ్గిపోతుంది అతనికి.
<chuckles>
అది చూశారు, ఆ టెస్ట్ చేశారనమాట. ప్లాసిబో థెరపీ అంటారనమాట. అంటే నమ్మకము, ఆ చెప్పిన మాట మీద నమ్మకంతో ఏదైనా సాధ్యమవుతుంది. వెంటనే మనకి రిలీజ్ కావాల్సిన రసాయనాలు మన శరీర కణాలు రిలీజ్ చేసుకుంటాయి.
ఆహా!
మన పెద్ద ఫార్మస్యూటికల్ ఇండస్ట్రీ మన శరీరంలో ఉంది అనమాట.
అవునా?
పెద్ద ఫార్మస్యూటికల్ ఇండస్ట్రీ ఉంది మనలో.
హుహు.
మామూలుగా మనం కొనే యాంటీబయాటిక్స్ మన శరీరమే రిలీజ్ చేసుకోగలదు. తలకాయ నొప్పి వచ్చినప్పుడు మనకు కావాల్సినటువంటి ఈ కొన్ని రసాయనాలు మామూలుగా పారాసిటమాల్, క్రోసిన్ అవన్నీ వేసుకుంటాం.
ఆహా!
డాక్టర్స్ దగ్గరికి వెళ్తే అవి రాస్తారు. అది కాకుండా ఈ తలనొప్పి తగ్గించేటటువంటి ఒక రిలీజ్ చేయగలే హార్మోన్స్ కొన్ని ఉన్నాయన్నమాట, రసాయనాలు మన శరీరంలోనే రిలీజ్ అవుతాయి.
హ్మ్. హుహు.
ఎండార్ఫిన్స్, ఎన్కెఫలిన్స్ అనేవి అవి ధ్యాన స్థితిలో రిలీజ్ అవుతాయి.
హుహు.
సో చాలామంది ధ్యానులు వాళ్ళు వాళ్ళు తగ్గించేసుకుంటారు. ఇప్పుడు ఇది కానీ
దానికేమన్నా సెపరేట్ అఫర్మేషన్స్ ఉంటాయా?
అంటే అఫర్మేషన్స్ అంటే సంకల్పాలు. ఇప్పుడు మన మంత్రశాస్త్రం అంతా కూడా అఫర్మేషన్స్.
ఆహా!
మన యోగంలో కానీ మన ఉపనిషత్ వేదాల్లో ఉన్నటువంటి మంత్రశాస్త్రము అన్నీ కూడా అఫర్మేషన్స్. ఆ శాంతి మంత్రాలని చెప్పుకుంటాము, లేకపోతే కొన్ని హీలింగ్ కావడానికి కూడా కొన్ని మంత్రాలు, ఇవన్నీ కూడా అఫర్మేషన్సే ఉన్నాయి, ఖచ్చితంగా ఉన్నాయి. ఎందుకంటే అఫర్మేషన్ కూడా చాలా చక్కగా పనిచేస్తుంది. అవన్నీ సంకల్పాలే. మనం సంకల్పించుకుంటే ఏది కాదు మేడం, అన్నీ అవుతాయి. ప్రతి ఒక్కళ్ళకి అన్నీ సుసాధ్యాలే, అసాధ్యాలు అనేవి లేనే లేవు. ఎందుకంటే ఆత్మకు పరిధులు లేవు కదా, పరిమితులు ఏమీ లేవు, ఏదైనా సాధ్యమే. కాకపోతే మనం అఫామ్ చేసినప్పుడు ఆ నమ్మకంతో అఫామ్ చేయాలి. I am healthy and I am vital, I have lot of vital energy. నాలో అనంతమైనటువంటి శక్తి నాలోకి నేను తీసుకుని నింపుకుని సర్వ ఆరోగ్యాల్ని నేను పొందుతున్నాను అని అఫర్మేషన్ చేసుకున్నారనుకోండి, అంటే ఈ మెదడు నుంచి ఆ సందేశము మన శరీర కణాలకి, అంటే కోటాను కోట్ల కణాలకి పంపిస్తున్నాం ఇక్కడి నుంచి.
పంపించడం.
ఆ కోటాను కోట్ల శరీర కణాలు వింటున్నాయి మనం చెప్పే ఈ సందేశాన్ని, అవన్నీ చక్కగా పనిచేస్తాయి. ఇంకా మన అఫర్మేషన్స్ ఇట్లా పనిచేస్తాయి అన్నమాట. సో అంత శక్తి మనలో ఉంది.